ఏమున్నాయా సమస్య? వీడేం స్కూల్ లేదా?
స్కూల్లో వద్దన్నారు సార్, అల్లరి ఎక్కువ చేస్తున్నాడని.
ఓ రే ఇట్రా, అంత అల్లరి చేస్తే స్కూల్లో వద్దని ఎంత అల్లరి చేసేది ఏందిరా? సమాజం నుంచి నిన్ను ఎందుకు వెలివేస్తారు? ఏ ఏ ఎక్కడ చదువుతాండా?
బిఎస్ఆర్లో వేసింది సార్.
ఎన్ని ఎన్నాళ్ళైంది వద్దని చెప్పింది?
అప్పుడే నాలుగు నెలలు అయింది ఇంటి దగ్గర ఉండవు.
నా నెలల నుంచే. అదెట్లా చదువు మానిపిస్తావు? అల్లరి అంత అల్లరి చేస్తా అంటావా? ఈడ మాట్లాడు.
ఇప్పుడు మాట్లాడరా, ఎందుకు తీసిన చెప్పు సార్.
అదేదో సేతు సినిమాలో ఉన్నట్టున్నావు కదరా నువ్వు, ఎందుకు ఎందుకు తీసేసినాడు?
అదే పిల్లల స్కూల్లో బూతులు తిడుతున్నాడు, కొడుతున్నాడని వద్దన్నారు సార్.
మరి ఈడేం మాట్లాడుకుండా ఉన్నాడు?
ఇప్పుడు సైలెంట్ గా ఉంటాడు, ఏం ఎరగనని మాదిరి. మళ్ళీ సినిమా చూపిస్తాడు ఇంకా.
నీకు కూడానా? ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు ఒక కూతురు సార్.
అదే ఒక కొడుకు అయితే ఇన్ని గారాబాలు చేసి ఉంటారు మీరు.
ఏం లేదు సార్, మామూలు చేస్తా.
ఇటు ఏరా స్కూల్ పోవా? స్కూల్ పోవా?
బ్రెయిన్ కొంచెం పిల్లలకి చూపించుకోవాలి.
అవునా, కొద్దిగా ఇబ్బంది ఉందమ్మా.
మైండ్ మెచ్యూర్ సరిగ్గా లేదు సార్.
లేదు సార్, వాళ్ళు
బెంగళూరులో చూపిస్తున్నాం నిమ్హాన్స్ హాస్పిటల్. అయినా ఏం ప్రాబ్లం లేదు అసలు. కొంచెంగా టాబ్లెట్లు వాడిని ఇంప్రూవ్ అనేది లేదు సార్.
ఎక్కడ నిమ్హాన్స్లో
ఏమైందో ఏం మాకే అర్థం కాదు. మొత్తం సిటీ స్కాన్ అంతా తీపించిన బాడీ ఏం లేదు సార్, మ్యాండ్రకం ఏం కాదు.
మేనరికమా? ఏమన్నారు డాక్టర్స్?
ఏం ఇంకా వయసు వచ్చే కొద్దీ మార్పు వస్తుంది అన్నారు సార్. బ్రెయిన్ అంతా తీపించినా కానీ ఏం లేదు దాంట్లో.
కానీ స్కూల్కి పంపిస్తాండు. ఇప్పుడు ఏ క్లాస్ ఏడు?
Seventh sir.
సెవెంతా?
సార్ స్కూల్లో సారే వద్దన్నారు, హెడ్ మాస్టర్ సార్ అని ఇంట్లోనే పెట్టుకున్నాను.
గట్టిగా అరుస్తారు సార్.
హెచ్ఎం గారే పక్కన కూర్చోబెట్టుకుని ట్రైన్ చేసేవాళ్ళంట సార్. కానీ పిల్లలు కొరుకుతుంటే పిల్లలు కొరుకుతారు
ఆడికి ప్రాధాయ పన్నాం సార్, ఇంట్లో అట్లా చేయండి అని.
నేనేమంటానంటే ఏజ్ కొద్ది మెచ్యూర్డ్ కానీలే, కానీ అటెండెన్స్ అన్న తీసుకొని వస్తూ ఉంటే.
సార్.
ఇప్పుడు పాప ఏం చదువుతుంది?
పాప గారు సెవెంత్ సార్.
సరే, ఆ అమ్మఒడి కాకపోయినా కానీ నెక్స్ట్ క్లాస్కి ప్రమోషన్ వస్తా పోతుంటారు.
చెప్తాను సార్.
నెక్స్ట్ క్లాస్కి ప్రమోషన్ వస్తా అంటారు. By the by the time by ten o'clock tenth క్లాస్కి అట్లా వచ్చేయాలి కదా.
దగ్గర కూర్చోబెట్టుకుంటారు, ముగ్గురు ఉన్నారు. వీని బ్యాచ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ అట్లే కొరికేస్తాడు పక్కన. అందుకు అల్లరి వాడు పిల్లలు కంప్లైంట్ చేస్తుంటే నలుగురిని ఆడే రాంప్రసాద్ సార్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టుకుని చదివిస్తారు.
సరే, అటెండెన్స్ వేసుకుంటాను పంపిస్తాను మనం, తర్వాత చూడొచ్చు. పోయి స్కూల్కి నేనేమంటానంటే మా వయసు వచ్చే కొద్దీ బాగా అవుతాడు, అంతలో పోయి స్కూల్లో పోయి అటెండెన్స్ తీసుకుంటాను మనండి.
సార్ నాకు ప్రాధాయ పన్నాం సార్, ఇద్దరు భార్య ఇద్దరం పోయి సార్ వద్దన్నారు.
అవసరం లేదు, మేము చెప్తాము, అటెండెన్స్ తీసుకొని మళ్ళీ పిలుచుకొని రండి.
సర్లేదు
ఎందుకంటే మెచ్యూర్డ్ లేకుండా కొరకడం అట్లాంటివి చేస్తున్నాడంట, అది కొద్దిగా ఇబ్బంది కదా మిగతా పిల్లలకు కూడా. ఒక వయసు వచ్చిన తర్వాత సెవెంత్ ఎయిత్ అట్లా వచ్చిన తర్వాత ఇదవుతాడు. వీడిని ఇక్కడ కాకుండా గ్రౌండ్కు అట్లా పంపించి ఆడుకోవడము అట్లా నేర్పియండి అమ్మా, పంపిస్తాను.
అన్నీ చేస్తాం సార్. పార్క్ అట్లా పిలుచుకుపోతాం బాగా ఫ్రీగా ఉండాలని. కానీ ఏం మా
ఫ్రీగా అట్లా రిస్ట్రిక్ట్ చేయొద్దండి, సరేనా?
సర్లేదు.
ఆడుకునేది అట్లా అట్లా బాగా ఆడుకోరా హీరో, సరేనా?